నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
రెడ్డిగూడెం మండలంలో కొనసాగుతున్న ఆత్మీయ సమావేశాలు, గ్రామస్తులను కలిసి వారితో ఆత్మీయంగా మాట్లాడుతూ ముందుకు సాగుతున్న మైలవరం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఉమ్మడి అభ్యర్థి ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్. ఈ కార్యక్రమంలో స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకులు, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
బాగలేదు, కానీ ఈ ప్రాంతంలో మొదలైన అభివృద్ధిని ఆపి దాన్ని ముక్కలు చేసి అక్కడికి తీసుకెళ్తా ఉంటాం. దుర్మార్గమైన చర్య, దురదృష్టకరమైన చర్య. ఆ రోజు ఆ ప్రభుత్వం వచ్చి ఇన్ని కార్యక్రమాలు ప్రారంభించి మన ప్రాంతానికి మంచి జరుగుతా ఉంటే ఒక్క అవకాశమైన అధికారంలోకి వచ్చి మరి జరిగే మంచినంతా ఆపినప్పుడు ఎందుకు నేను ఆ ప్రభుత్వంలో కొనసాగాలి అని చెప్పి బయటికి రావడం జరిగింది. మీ అందరి ఆశీస్సులతో, అండదండలతో, ఈ రాష్ట్ర ప్రజల ఆశీస్సులతో ఎన్డీఏ కూటమి మళ్ళీ అధికారంలోకి వస్తే ఏమైతే ప్రారంభించిన చింతలపూడి ఎత్తిపోతల పథకం పూర్తవుతుంది. నేను మీకు మాటిస్తా ఉన్నాను, సంవత్సరం తిరగకుండా చింతలపూడి ఎత్తిపోతల పథకం ప్రారంభోత్సవం చేయించి ఆ నీళ్లతో పాటు నడిచేస్తానని మీ అందరిని కలుపుకొని, అలాగే ఖచ్చితంగా రాజధాని ప్రారంభమవుతుంది. ఇందాక మన సోదరుడు రాజుగారు చెప్పాడు, ఈ ప్రాంతంలో ఏ గ్రామానికి వెళ్ళినా అమరావతి నిర్మాణం జరిగేటప్పుడు భవన నిర్మాణ కార్మికులు సెంటరింగ్ పని కావచ్చు, లేకపోతే రంగుల పని కావచ్చు, ఎలక్ట్రికల్ పనులు కావచ్చు, వాళ్ళ సొంత వ్యవసాయం లేకపోతే ఏ పనికైనా వెళ్ళి అక్కడ అమరావతిలో రోజు 1000 రూపాయలు సంపాదించుకునే పరిస్థితి. కానీ దురదృష్టవశాత్తు మన ప్రాంతంలో ఉన్న అమరావతిని ఆపినా ఈ ప్రభుత్వం అధికారంలోకి వస్తే తప్పకుండా ఆ కార్యక్రమం కూడా ముందుకు జరుగుతుంది. మన ప్రాంతానికి సంక్షేమం పేదలకు ఎప్పటికీ అవసరమే. వెనకబడిన వర్గాలను కలుపుకొని పోవాల్సిందే ఈ సమాజం ముందుకి. కానీ మీరు ఒక రూపాయి సంపాదించి ఆ రూపాయల నుంచి పేదల సంక్షేమానికి 50 పైసలు పెట్టండి, 70 పైసలు పెట్టండి, లేదా రూపాయి ఖర్చు పెట్టండి. కానీ సంపాదన మానేసి రాష్ట్రానికి సంపాదన అంటే ఏ రకంగా వస్తుంది? పరిశ్రమలు రావాలి, బిడ్డలకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కలగాలి. ఒక పరిశ్రమ వస్తే జిఎస్టీ వస్తుంది, సేల్స్ ట్యాక్స్ వస్తుంది, ఎన్నో రకమైనటువంటి ఆదాయాలు వస్తాయి. కానీ ఈ ప్రభుత్వ వైఖరి వల్ల గడిచిన దశాబ్దాలుగా మన రాష్ట్రంలో ఉన్నటువంటి పరిశ్రమలన్నీ మూతపడి
నిరుద్యోగ మన నిరుద్యోగ అగో నిరుద్యోగ యువతకేమో నెల నెలకు 3000, 5 ఏళ్లలో 20 లక్షల ఉద్యోగాలిచ్చే.
తెలుగుదేశ కార్యకర్తలారా, ఈ రాక్షసుల్ని తరిమి కొట్టడానికి రండి.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. దేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా.
పెద్ద రాజధాని నిర్మాణం ప్రారంభమైంది. ముఖ్యమంత్రి గారు నమ్మబలికారు. ముఖ్యమంత్రి గారికి ఉన్న మాట, వారు చెప్పుకునే టైటిల్ ఏంటంటే మాట తప్పం మడం తిప్పం. కానీ దురదృష్టవశాత్తు ముఖ్యమంత్రి గారు మాట తప్పారు, మడమ తిప్పారు. అసెంబ్లీలోనే సాక్షాత్తు ప్రజాస్వామ్యానికి దేవాలయాలు లాంటి అసెంబ్లీలో రాజధాని ఇక్కడే ఉంటుందని నమ్మబలికారు. మా బోటోళ్ళం పార్టీలో చేరేటప్పుడు కూడా అడిగాం. తర్వాత మూడు రాజధానుల పేరిట ఈ ప్రాంతానికి ఉద్దేశపూర్వకంగా అన్యాయం చేశారు తప్పితే అది పక్క ప్రాంతాల మీద ప్రేమ మటుకు కాదు.